నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. లారీ యజమానుల ఆనందోత్సవం. స్వర్గీయ రాజీవ్ గాంధీకి కాంగ్రెస్ శ్రేణుల ఘన నివాళి. కమిషనరేట్ పోలీసులకు గడ్డం శ్రేణుల ఫిర్యాదు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
భారతదేశ మాజీ ప్రధానమంత్రి, భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు కాంగ్రెస్ శ్రేణులు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా నిర్వహించారు. గోదావరిఖనిలో కాంగ్రెస్ నాయకుడు దాసరి విజయకుమార్ ఆధ్వర్యంలో జరగగా రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. ఎయిటింగ్లన్ కాలనీ తెలంగాణ చౌరస్తాలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగగా, రాజీవ్ గాంధీ వర్ధంతి రోజును ఉగ్రవాద వ్యతిరేక దినంగా పాటిస్తున్న నేపథ్యంలో ఉగ్రవాదాన్ని అణిచివేయడంలో ఐక్యంగా పోరాడుతూ దేశంలో శాంతి సామరస్యాన్ని కాపాడడానికి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, ఆనుమ రాములు, దేవనపల్లి చక్రపాణి తదితరులు ఉన్నారు.
శ్రీ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి ఆదేశానుసారం ఈరోజు వారి విగ్రహానికి పూలమాలలతో బొంతల రాజేష్ గారి ముఖ్య అతిథిగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. మేము కూడా ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో వారు చేసిన మంచి పనులను విద్యార్థులకు తెలియజేస్తూ వారు ఆశయాలను కొనసాగిస్తామని ఈ సభా వేదికగా మేము తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్!
ఎన్ఎస్యుఐ నియోజకవర్గ అధ్యక్షుడు దాసరి విజయ్ ఆధ్వర్యంలో మరి రాజీవ్ గాంధీకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన నాయకుడు, గొప్ప నాయకుడు. మరి ఏదైతే 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించి మరి యువతను మేలుకొల్పిన ఎవరైతే ఉన్నారంటే అది రాజీవ్ గాంధీకే చెందుతుంది. ఈరోజు సెల్ ఫోన్ వాడుతున్నామంటే తన IT technology ఇంతకుముందుకే గత 30 సంవత్సరాల క్రితమే ఈ విధంగా చేయాలని చెప్పి ఎన్నో దృఢ సంకల్పంతో విషయాలు చెప్పడం జరిగింది. మరి టెలిఫోన్ కానీ సెల్ ఫోన్ కానీ మరి 18 సంవత్సరాల ఓటు హక్కు కానీ ఇవన్నీ కల్పించింది కూడా మరి రాజీవ్ గాంధీ కాబట్టి ఈ దేశం కోసం పూర్తి స్థాయిలో తన తల్లి ఆయన కూడా ఈ దేశం కోసం బలైపోయారు. ఇప్పుడున్న ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉన్నదో ఏ ఒక్కడు కూడా దేశం కోసం చావలే, ఏ ఒక్కడు కూడా దేశం కోసం ఏం చేయలే. కానీ బీజేపీ ప్రభుత్వం మతాలను రెచ్చగొడుతూ, కులాలను రెచ్చగొడుతూ మరి ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తుంది. దేశ ప్రజలంతా కూడా గమనించాలి. ఈ భారతదేశం మరి విచ్ఛిన్నం కావద్దనంటే కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా ప్రభుత్వం అందించాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. కాబట్టి ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీని ఎన్నుకొని ఈ రాజ్యాంగం విచ్ఛిన్నం కాకుండా, ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం కాకుండా మరి సుస్థిరంగా ప్రభుత్వం అందించాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన మార్గం నడుస్తామని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాము. ఏదైతే రాజ్ ఠాకూర్ చేసే అభివృద్ధి దాదాపుగా ఇప్పటికే 16 నెలల్లో 800 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి ఎక్కడ చూసినా అభివృద్ధి కనబడుతుంది. ఆయన మార్కు, that is Raj Thakur ఉన్న మార్కుతో మరి ముందుకెళ్తున్నాము. నేనంతా కూడా ప్రజలు గమనించి ఏదైతే ప్రతిపక్షాలకు సమాధానం చెప్పే విధంగా మేము కాదు సమాధానం చెప్పేది, తిరుగుబాటుదారులు మన జనమే సమాధానం చెప్తా అని చెప్పి చెప్తున్నాము. ఈ యొక్క
దేశం కోసం రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి అనేక సేవలు, అనేక మార్పులు, అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి భారతదేశంని ప్రపంచ పటంలో ఒక ఉన్నత స్థానంలో ఉంచినటువంటి మహానాయకుడు. ఆయన చేసినటువంటి సేవలు, ఆయన కన్నటువంటి కలలు అన్నీ కూడా ఈరోజు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, మరి మక్కాన్ సింగ్ గారు ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి రాజీవ్ గాంధీ గారు ఏ కలలైతే కన్నారో అడుగు బడుగు బలహీన వర్గాలు, అట్టడుగున్నటువంటి ప్రజలందరికీ కూడా సేవలు అందించాలి, అధికారం దక్కాలి, అధికారంలో భాగస్వాములు కావాలి, ప్రతి ఒక్క సంక్షేమ పథకం వాళ్ళకి అందాలి అని చెప్పి ఏవైతే రాజీవ్ గాంధీ గారు కలలు కన్నారో ఆ కలలు నిజం చేయడం కోసం రేవంత్ రెడ్డి గారు మరి ప్రభుత్వం ఈరోజు గట్టిగా ప్రయత్నం చేస్తుంది, అమలు చేస్తుంది. కాబట్టి మరి రాజీవ్ గాంధీ గారి యొక్క ఆత్మ శాంతించాలని మేము అందరం కూడా మరి మీకు విజ్ఞప్తి చేస్తూ మరి వారి ఆత్మను శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తాం.
పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణను అవమానానికి గురిచేసిన కాళేశ్వరం దేవాదాయ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఈరోజు ఫిర్యాదు చేశారు. సరస్వతి పుష్కరాల సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో ఎంపీ ఫోటోతో పాటు ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వాన పత్రిక అందించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని వారు ఫిర్యాదులో పేర్కొన్నారు. దేవాదాయ శాఖ అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని నాయకులు కోటేశ్వర్, కామా విజయ్ కుమార్ కోరారు.
ఈరోజు రామగుండం పొలీస్ కమీషనర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొన్న కాళేశ్వరంలో పుష్కరాల సందర్భంగా పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు వంశీకృష్ణ గారికి ఆహ్వానించకపోవడం, అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో ఫోటో లేకపోవడం చాలా బాధాకరం. ఆ విషయంపై ఈ కార్యక్రమం అంతా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి అక్కడ ఉండే దేవాదాయ అధికారులు ప్లస్ కాళేశ్వరం ఈవోమైన ఖచ్చితంగా SC ST act book చేసి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ఇలా రామగుండం పొలీస్ కమీషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
మొన్న జరిగినటువంటి కాళేశ్వరం పుష్కరాల విషయంలో స్థానిక ఎంపీ గారైనటువంటి గడ్డం వంశీకృష్ణ గారికి ప్రోటోకాల్ ప్రకారం ఏ విధంగా కూడా ప్రోటోకాల్ విషయంలో తర్జన భర్జన చేసుకుంటూ స్థానిక దేవాదాయ శాఖ వాళ్ళు ఇష్టారాజ్యంగా దాన్ని వక్రీకరించినారు. కాబట్టి ప్రోటోకాల్ విషయంలో దానికి సంబంధించిన దేవాదాయ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని, SC ST act case పెట్టాలని స్థానిక కమిషనరేట్లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ అధికారులపై చర్యలు తీసుకొని అక్కడ ఉన్నటువంటి కాళేశ్వరం ఈ ఈవో గారిపైన SC ST act case నమోదు చేయాలని కోరడం జరిగింది. ఇక ముందు కూడా ఇలాంటి మళ్ళీ సంఘటనలు తప్పిదాలు జరగకుండా చూసుకోవాలని స్థానిక అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
రామగుండం లారీ అసోసియేషన్ ఆందోళనకు హెచ్ఆర్కే యాజమాన్యం దిగి వచ్చింది. రామగుండం టోల్ ప్లాజా వద్ద అన్లోడింగ్ లారీకి టోల్ ఫీజు 759 నుండి 152 రూపాయలకు తగ్గిస్తూ ఒప్పందం కుదుర్చుకున్నారు. రామగుండం బసంత్ నగర్ టోల్ ప్లాజా నిర్వాహకులు హెచ్ఆర్కే యాజమాన్యం లారీలు లోడింగ్ సమయంలో 759 రూపాయల టోల్ ఫీజు, మళ్ళీ అన్లోడింగ్ చేసుకొని వస్తున్న సమయంలో కూడా 759 రూపాయల టోల్ ఫీజును హెచ్ఆర్కే యాజమాన్యం వసూలు చేస్తూ వస్తుంది. ఈ విధానాన్ని నిరసిస్తూ రామగుండం లారీ అసోసియేషన్ గత 3 రోజులుగా టోల్ గేటు ముందు ఆందోళనలు, నిరసనలు చేపట్టారు. లారీ అసోసియేషన్ ఆందోళనకు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, ఏసీసీ మెంబర్ బయ్యపు మనోహర్ రెడ్డి మద్దతుగా నిలిచారు. హెచ్ఆర్కే యాజమాన్యంపై యుద్ధం ప్రకటించారు. ఇందుకు స్పందించిన హెచ్ఆర్కే యాజమాన్యం దిగివచ్చి రామగుండం లారీ అసోసియేషన్తో చర్చలు జరిపి లోడింగ్ సమయంలో టోల్ ఫీజును యథావిధిగా ఉంచుతూ అన్లోడింగ్ సమయంలో మాత్రం 152 రూపాయలు టోల్ ఫీజు తీసుకోవడానికి హెచ్ఆర్కే యాజమాన్యం, రామగుండం లారీ అసోసియేషన్ మధ్య ఒప్పందం కుదిరింది. ఈరోజు గోదావరిఖని గంగానగర్లోని రామగుండం లారీ అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో లారీ యజమానుల అసోసియేషన్ అధ్యక్షుడు కందూరి శ్రీనివాసరెడ్డిని శాల్వాతో సత్కరించి స్వీట్లను పంచారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ 12 సంవత్సరాలుగా అధికంగా టోల్ ఫీజు వసూలు చేస్తూ పడిన బాధలను రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వచ్చిన తర్వాత తీరిందని అన్నారు. ఈ సమావేశంలో లారీ యజమానులు సలీం, బుక్కా శ్రీనివాస్, అమ్ము, మామిడాల చంద్రయ్య, రెడ్డన్న, గోనె ప్రభాకర్ రెడ్డి, అక్బర్ తదితరులు ఉన్నారు.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం! శ్రీధర్ బాబు గారి నాయకత్వం! మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం!
టోల్ గేటు పోయేటప్పుడు 759 రూపాయలు, రిటర్న్లో 759 రూపాయలు తీసుకునేది. మాకేందంటే మాకు ఒక వెసులుబాటు ఉంది. పోయేటప్పుడు దానికి మాకు ఇక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఏమంటారంటే మాకు 759 రూపాయలు కిరాయిలో రాస్తారు. రిటర్న్లో మా జేబులోకి వెళ్ళి మేము 759 రూపాయలు మేము రిటర్న్ వచ్చే పనులకు మేము కట్టాలి. ఆ 759 రూపాయలు ఏంటంటే వాళ్ళతో మాట్లాడి చర్చ చేసి ఆ టోల్గేట్ వాళ్ళను చేసి మా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఇన్వాల్వ్మెంట్ అయ్యి 759 రూపాయలు ఉన్నది 152 రూపాయల కుదిర్చి ఒప్పందం చేయడం జరిగింది. ఇది మేము 12 సంవత్సరాల నుంచి కొట్లాడినా కూడా కాని పని ఇవాళ మాకు అయిందంటే బాగా సంతోషంగా ఉంది. ఈ విషయంలో ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మా రామగుండం లారీ యజమానుల తరపున, మా డ్రైవర్ల తరపున, క్లీనర్ల తరపున, మెకానికుల తరపున, ఈ వ్యవస్థ మీద ఆటో స్టోర్ వాళ్ళు, హోటల్ వాళ్ళు కనీసం అంటే 5,000 కుటుంబాల నుంచి 6,000 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయన్న రామగుండం పరిసర ప్రాంతంలో. వాళ్ళందరి తరపున కూడా ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారికి, మా గౌరవాధ్యక్షుడు మా అన్నగారైన రాజ్ ఠాకూర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము జీవితాంతం అయితే కృతజ్ఞతా భావంతో కూడా మేము ఉంటామని చెప్పి మీకు మీడియా ద్వారా చెప్తా ఉన్నాం. అట్లనే ఇక ముందు కూడా మా ఎమ్మెల్యే గారు మాకు అన్ని వేళలా అందుబాటులో ఉంటా ఉన్నాడు, ఇక ముందు కూడా ఉంటాడు. ఆల్రెడీ ఇప్పుడు లోడింగ్ విషయంలో కూడా అన్న, వడ్ల లోడింగు ఇవాళ మా లారీలు యార్డ్లో లేకుండా ఉంటున్నాయంటే వడ్ల లోడింగ్ తెప్పించిన ఘనత కూడా వారిదే. ఇక్కడ జిప్సం కొత్తగా వచ్చింది ఎన్టీపీసీలో, ఆ జిప్సం లోడింగ్ తెప్పించిన ఘనత కూడా వారిదే. వారు వచ్చినాక ఈ సంవత్సరంన్నర కాలంలో మాకు అన్ని విధాల అందుబాటులో ఉండి డిపార్ట్మెంట్ పరంగా కావచ్చు, వేరే రకంగా పరంగా కావచ్చు, ఏ విషయంలో కూడా కానీ అందుబాటులో ఉండి పనిచేస్తున్నాడు. ఆయనకు మా సంఘం నుంచి మా 5,000 కుటుంబాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.